హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒకే ఐటమ్ తోటి రెండు రకాల వెరైటీస్ అయితే చూపించబోతున్నాను. అది కూడా మనకి స్వీట్ కార్న్ అనేది చాలా బాగా దొరుకుతుంది కదా. స్వీట్ కార్న్తో చేసే స్నాక్స్ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. అది పకోడీ అయినా ఓన్లీ సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నా కానీ స్వీట్ కార్న్ అనేది చాలా బాగుంటుంది కదా. ఈరోజు స్వీట్ కార్న్తో రెండు రకాల వెరైటీస్ అయితే చూపించబోతున్నాను. ఇది కూడా పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకటి స్వీట్ కార్న్ తోటి పకోడీ, అలాగే పకోడీతో చేసే ఫ్రైడ్ రైస్. ఇది దీనికి కారం ఒకటి స్పెషల్గా రెడీ చేసుకొని ఈరోజైతే స్వీట్ కార్న్ పకోడీతోటి ఫ్రైడ్ రైస్ కూడా చూపించబోతున్నాను. ఈ రెండు ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. అలాగే స్వీట్ కార్న్ పకోడీ అలాగే రైస్ ఎలా చేసుకోవాలి అంటే ముందుగా ఫ్రెష్గా ఉన్న స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఈ విధంగా దీని మీదన్న పీలంతా తీసేసి స్వీట్ కార్న్ని ఇలా ఒక్కొక్క ఇత్తనంగా కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. మనము పకోడీ వేసినప్పుడు ఇత్తనాలుగా తీసి కనుక చేస్తే ఈ ఇత్తనాలు అనేది ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతాయి. అందుకే సగానికి కట్ చేస్తున్నట్టు వీడియోలో చూపించిన విధంగా స్వీట్ కార్న్ని చక్కగా కట్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ని నేను ఈరోజు ఒక స్వీట్ కార్న్ మొత్తాన్ని చూపించబోతున్నాను. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని దీనికి కాంబినేషన్ పచ్చిమిర్చితో చేస్తే చాలా బాగుంటుంది. 3 పచ్చిమిర్చి తీసుకొని దీన్ని స్లిట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంతో పాటు కరివేపాకును కూడా ఫ్రెష్గా, కరివేపాకు కనుక దొరికితే ఫ్రెష్గా వేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. దీన్ని కట్ చేసే పని లేకుండా ఓన్లీ చేత్తోని ఈ విధంగా తుంచేసేసేయండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ పకోడీకి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి ఈ స్వీట్ కార్న్లో కొంచెం సాల్టు అలాగే పసుపును కూడా యాడ్ చేసి దీంట్లో 2 స్పూన్ల శనగపిండిని ఫస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ స్వీట్ కార్న్ని బాగా మ్యాష్ చేయాలి. అప్పుడు స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ముందుగానే పిండి అనేది ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పకోడీకి పిండి అనేది కలుపుకోవాలి. మనము కలిపే కొద్దీ వాటర్ వచ్చిన దాన్ని బట్టి మాత్రమే పిండిని యాడ్ చేసుకోవాలి. లేకపోతే మనకి స్వీట్ కార్న్కి పకోడీలో పిండి ఎక్కువగా అనిపిస్తుంది. పిండి ఎక్కువగా కాకుండా స్వీట్ కార్న్ ఎక్కువ, పిండి తక్కువగా వేసుకొని చేసుకుంటే ఈ పకోడీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో మరొక 2 స్పూన్లు యాడ్ చేయి. మొత్తము ఈ ఒక స్వీట్ కార్న్ మొత్తానికి ఒక 4.5 స్పూన్ పిండి అయితే శనగపిండి అయితే పట్టింది. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి అనేది టైట్గా ఉంది కదా. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకొని ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనము పకోడీ అనేది వేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో ఈ పకోడీ అనేది వేసుకోవచ్చు.
ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం పకోడీలు అనేది వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పకోడీ చూడండి చక్కగా వేగిపోయింది. వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇది స్నాక్గా, ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్ కూడా ఈ విధంగా చేసిన పకోడీ చాలా బాగుంటుంది. ఇది టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. తర్వాత ఈ పకోడీతోటి రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూను ఎండుశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలు, వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతుంటే మనకి మినపప్పు కానీ అవి వేగిపోయిన తర్వాత ధనియాలు జీలకర్ర అనేది ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. అంతవరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల నువ్వులను కూడా, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఈ హీట్కే చక్కగా వేగిపోతుంది. ఇవి కొంచెం నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ నువ్వులు త్వరగానే వేగిపోతాయి. తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసుకొని దీంట్లో మనకి కారానికి అనుగుణంగా ఇక్కడ నేనైతే 4 ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. కారాన్ని కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. వీటిలో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోయేంత వరకు వేయించుకోవాలి. మనం చేస్తున్న రైస్కి ఈ పౌడర్ అనేది చాలా టేస్టు అలాగే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు ఒక రెమ్మన్నర అంత చింతపండు వేసుకొని ఈ చింతపండు కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవంతా బాగా ఆరనిచ్చి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
లౌడ్ సౌండ్ అని.
బాగా చల్లారిపోయాయి కూడా.
లౌడ్.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెము సాల్టు, కొంచెం ఇంగును కూడా యాడ్ చేసుకొని మనము ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మనకి కలర్ కూడా చూడండి చాలా చక్కగా కలరు కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఈ పౌడర్ స్మెల్ అనేది ఇది ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుంది. తర్వాత అదే ప్యాన్లో 2 to 3 table స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అవ్వాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను ఆవాలు అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత కొన్ని జీడిపప్పు కానీ వేరుశనగపప్పు కానీ మనకు నచ్చిన పప్పులని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పుని యాడ్ చేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 వెల్లుల్లి రెమ్మలని కొంచెం తురిమినట్టు చేసి వేసుకుంటే దీంట్లో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లం అవసరం లేదు, ఓన్లీ వెల్లుల్లి వేసుకుంటే సరిపోతుంది.
తరువాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం పకోడీ అనేది ముందుగా రెడీ చేసుకున్న పకోడీని మనకి నచ్చిన సైజులో చిన్న చిన్నవే కావాలంటే చిన్నవిగాను, పెద్దగా కావాలి అంటే సేమ్ అలానే వేసుకొని కొంచెం సేపు ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు పకోడీ కూడా కొంచెం క్రిస్ప్ అవుతుంది. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత మనం ముందుగానే మసాలా అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇక్కడ నేను ఒక కప్పు కోసం 2 స్పూన్ల ఈ పౌడర్ని అయితే యాడ్ చేసి చేస్తున్నాను. మనం క్వాంటిటీ అనేది రైస్ని బట్టి ఈ పౌడర్ని కూడా కొంచెం ఎక్కువ తక్కువ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ పౌడర్ కూడా చక్కగా వేగితే మనం వేసుకున్న పకోడీకి కూడా చక్కగా పడుతుంది ఫ్లేవర్స్ అన్నీ. ఇప్పుడు ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని కూడా యాడ్ చేసుకొని ఇది మాడిపోకుండా చక్కగా ఈవెన్గా మొత్తం చక్కగా కలిసిపోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అవుతుంటే స్మెల్ అయితే చాలా బాగుందండి. ఈ మసాలాలన్నీ రైస్కి కూడా చక్కగా పట్టేంత వరకు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే మనకి స్వీట్ కార్న్ పకోడీతోటి ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది లంచ్కైనా డిన్నర్కైనా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకే కాదు, పిల్లలకి కాదు, పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ రైస్ అనేది. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఈ విధంగా ఒకసారి మీరు తప్పకుండా ఈ రైస్ని అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.